Tollywood pan India star Prabhas శరవేగంతో సినిమాలు చేస్తున్నాడు. ఇతర స్టార్ హీరోలకు సాధ్యం కాని రీతిలో ఏడాదికి రెండు సినిమాలు చేస్తూ అందరినీ ఆశ్చర్యపరుస్తున్నాడు. ప్రస్తుతం prabhas చేతిలో నాలుగు సినిమాలున్నాయి. మారుతితో రాజాసాబ్, సందీప్ రెడ్డి వంగాతో స్పిరిట్ సినిమాలతో పాటు సలార్, కల్కి సినిమాలకు సీక్వెల్స్ చేయనున్నారు. ఇప్పుడు డార్లింగ్ మరో సినిమాను కూడా లైన్లోకి తెచ్చాడు. సీతారామం సినిమాతో సంచలన విజయం కైవసం చేసుకున్న దర్శకుడు హను రాఘవపూడితో prabhas ఓ సినిమా చేసేందుకు పచ్చజెండా ఊపాడు. ఈ మూవీ ఇటీవల పూజా కార్యక్రమాలతో ప్రారంభమైంది. ప్రముఖ నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ భారీ బడ్జెట్తో ఈ సినిమాను నిర్మించనుంది. పంతొమ్మిది వందల నలభై బ్యాక్డ్రాప్లో హిస్టారికల్ లవ్ స్టోరీగా hanu raghavapudi ఈ మూవీని తెరకెక్కిస్తున్నాడు. ఈ మూవీలో శక్తివంతుడైన పోరాట యోధుడిగా prabhas కనిపించబోతున్నాడు. అయితే ఈ సినిమాలో prabhas సరసన కొత్త హీరోయిన్ నటిస్తుండడం ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది. ఓపెనింగ్ ఈవెంట్లో ప్రభాస్తో ఇమాన్వి దిగిన ఫోటోలు వైరల్ కావడంతో నెటిజన్లు ఈ బ్యూటీకి సంబంధించిన విషయాల గురించి తెగ సెర్చ్ చేస్తున్నారు. prabhas పక్కన imanvi కాంబినేషన్ చాలా ఫ్రెష్గా ఉందని ప్రశంసలు కురిపిస్తున్నారు. తొలుత ఈ మూవీలో హీరోయిన్గా మృణాల్ ఠాకూర్, ఆలియా భట్తో పాటు పలువురు బాలీవుడ్, టాలీవుడ్ అగ్ర కథానాయకుల పేర్లు వినిపించాయి. కానీ వారందరినీ పక్కన పెట్టి సోషల్ మీడియా సెన్సేషన్ ఇమాన్విని దర్శకుడు హనుమ రాఘవపూడి సెలెక్ట్ చేసి prabhas ఫ్యాన్స్తో పాటు మూవీ లవర్స్ను సర్ప్రైజ్ చేశాడు. అసలు imanvi ఎవరు, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. కొత్తమ్మాయి imanvi కుటుంబానికి సినిమాలతో ఏమాత్రం సంబంధం లేదు. కానీ తన తొలి సినిమానే prabhas లాంటి పాన్ ఇండియా హీరోతో చేయబోతోంది. దీంతో ఆమె ప్రస్తుతం టాలీవుడ్లోనే టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా మారింది. ఆమె అసలు పేరు imanvi esmail. కానీ ఇమాన్వీగానే ఆమె అందరికీ తెలుసు. పంతొమ్మిది వందల తొంభై ఐదు అక్టోబర్ ఇరవైన ఢిల్లీలో పుట్టిన imanvi esmail సోషల్ మీడియాలో రీల్స్ చేస్తూ పాపులర్ అయింది. imanvi మంచి డ్యాన్సర్. నటన, డ్యాన్సులో ఆమెకు ఉన్న ఉత్సాహం గమనించిన తల్లిదండ్రులు ప్రోత్సహించారు. దీంతో వెస్ట్రన్ మాత్రమే కాదు, భరతనాట్యం, కూచిపూడి వంటి డ్యాన్సులను కూడా imanvi నేర్చుకుంది. తన అమ్మ సలహాతో హిందీ హీరోయిన్లు రేఖ, మాధురి దీక్షిత్, వైజయంతిమాల వేస్తున్న డ్యాన్సులు చూస్తూ వాళ్ళ ఎక్స్ప్రెషన్లు గమనిస్తూ imanvi డ్యాన్సులు నేర్చుకుంది. ఆ తర్వాత విదేశాల్లో శిక్షణ తీసుకుంది. imanvi డ్యాన్సులోనే కాదు, చదువులోనూ దిట్టే. ఎంబీఏ పూర్తి చేసి కొన్నాళ్ళు జాబ్ చేసింది. ఆ తర్వాత సొంతంగా యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంది. మరోవైపు ఇన్స్టాగ్రామ్లో imanvi పాపులర్ సెలబ్రిటీ. ఆమెకు ఏడు లక్షల మంది ఫాలోవర్లు ఉన్నారు. దీంతో తెలుగు, హిందీ, తమిళంతో పాటు పలు భాషలకు చెందిన సూపర్ హిట్ పాటలకు imanvi తనదైన రీతిలో స్టెప్పులు వేస్తూ ఆ రీల్స్ను ఇన్స్టాగ్రామ్లో పోస్టు చేస్తుంటుంది. మహేష్ బాబు నటించిన గుంటూరు కారం సినిమాలోని సూపర్ హిట్ కుర్చీ మడతపెట్టి సాంగ్తో పాటు రజనీకాంత్ నటించిన జైలర్లోని నువ్వు కావాలయ్య పాటకు imanvi వేసిన స్టెప్పులు సోషల్ మీడియాలో విపరీతంగా ట్రెండ్ అయ్యాయి. దీంతో లక్షల్లో వ్యూస్ సాధించి పెట్టాయి. చాలా వీడియోల్లో imanvi కళ్ళతోనే హావభావాలు పలికించిన తీరు చూసి నెటిజన్లు ఫిదా అయ్యారు. prabhas మూవీ ఓపెనింగ్ ఈవెంట్లో పాల్గొనడానికి ముందు ఇమాన్వీకి ఇన్స్టాగ్రామ్లో ఆరు లక్షల ఇరవై వేల మంది వరకు ఫాలోవర్స్ ఉన్నారు. ఓపెనింగ్ ఈవెంట్లో ప్రభాస్తో imanvi దిగిన ఫోటోలు వైరల్ కావడంతో ఆమె ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ సంఖ్య ఒక్క రోజులోనే దాదాపు లక్షకు పైగా పెరిగారు. త్వరలోనే ఆమె ఫాలోవర్స్ వన్ మిలియన్కు చేరే అవకాశాలు కనిపిస్తున్నాయి.
ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.